గ్రహం అంటే అర్థం ఏంటి ఎవరికైనా తెలుసా? గ్రహాలు గ్రహాలు అంటారు. ఏంటి గ్రహాలు అంటే? సంస్కృతంలో ఏ శబ్దం చెప్పినా దానికి ఒక లాజిక్ ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది, దానికి ఒక రూట్ వర్డ్ అనేది ఉంటుంది. సంస్కృతంలో ఏది పడితే అట్లా చెప్పరు. గ్రహ అంటే అర్థం ఏంటంటే గృహ్ణాతి గచ్చతి ఇది గ్రహం అని అంటారు. గృహ్ణాతి గచ్చతి, గృహ్ణాతి అంటే పట్టుకుంటుంది, గచ్చతి అంటే ముందుకు వెళ్తా ఉంటుంది అనే దాన్ని గ్రహము అని అంటారు. గృహ్ణాతి అంటే అర్థం ఏంటి అంటే గ్రావిటేషనల్ ఫోర్స్. ఇప్పుడు ఈ అంతరిక్షంలో మనం చూస్తున్న ఈ అంతరిక్షం, ఇది ఆకాశం కాదు. ఇప్పుడు మనం చూస్తున్నంత ఆకాశమా అంతరిక్షమా? మామూలుగా మనందరికీ ఏంటంటే అదిగో ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తున్నాయి చూడండి అంటారు. వాస్తవంగా ఆకాశం అనేది కంటికి కనబడదు, అది ఆకాశం అని అంటారు, కానీ ఆకాశం కాదు, అది రాంగ్ వర్డ్. అది అంతరిక్షం. అంటే నీ కంటికి కనబడేంత వరకు ఉండే ప్రదేశాన్ని ఏమంటారు అంటే అంతరిక్షము అన్నారు. ఏమనాలి? అంతరిక్షము. ఈ పైన మనకు కనబడేదంతా కూడా అంతరిక్షం. మరి ఆకాశం అని ఎందుకన్నారు అంటే విశ్వవ్యాప్తమైనటువంటిది ఆకాశం. అందుకే పంచభూతాలు ఉంటాయి. పంచభూతాలు అంటే భూతాలు దయ్యాలు కాదు, మన భూమికి అవసరమైనటువంటి నిత్యావసరమైనటువంటి 5 వస్తువులు, వాటిని పంచభూతములు అంటారు. 5 పదార్థాలు. భూతములు అంటే అర్థం ఏంటి అని అంటే దేవతలు అని అర్థం. భూతం అంటే మనం అనుభవించేది, భూతం అనుభవించేది. భూతం అంటే దయ్యం కాదు, అదేవో మన తెలుగులో కావాలని క్రియేట్ చేశారు. భూతం అనే దానికి అది తప్పు కాదు. భూతము అంటే ఏదైతే ఈ పంచభూతాత్మకమైన శరీరము అనుభవిస్తుందో, ఆధారపడి ఉంటుందో దాన్ని భూతము అని అంటారు. ఏదైతే వాస్తవంగా ఎప్పటికీ ఉంటుందో దాన్ని కూడా భూతము అని అంటారు. ఎప్పటికీ ఉండేదాన్ని ఏమంటారు? భూతము అని కూడా అంటారు. అంటే పంచభూతాలు, పృథివీ అంటే భూమి, అపహ అంటే నీరు, తేజ అంటే అగ్ని, వాయువు మనందరికీ తెలిసింది, వాయువు గాలి, తర్వాత ఆకాశం. పృథివీ అపస్తేజ వాయు ఆకాశం అంటారు. పృథివీ భూమి, భూమి అంటే ఏమిటి అంటే గంధం అంటే ఈ ముక్కుకు సంబంధించింది ఏంటి అంటే పృథివీ, భూమి. భూమి దేనికి సంబంధించింది? ముక్కు అంటే గంధము, వాసన చూడడానికి గంధము పృథివీ. తర్వాత అపహ అపహ అంటే నీరు. నీరు దేనికి? నాలుకకు సంబంధించింది. నాలుగు నీరు లేకపోతే నాలుక ఉండదు. కాబట్టి ఎప్పుడు నీళ్ళని సృష్టించేది ఏది అంటే నాలుకే. సో అపహ అంటే నీరు. రసతన్మాత్రం అంటే రుచి ఎరిగేది ఏమిటి అంటే నీరు. నీరు రుచికి సంబంధించి. అలాగే తేజస్సు. తేజస్సు అంటే ఏంటి? అగ్ని. అగ్ని మన శరీరంలో దేనికి సంబంధించింది అంటే కంటికి సంబంధించింది. ఈ కళ్ళు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, అన్ని మనకి ఇప్పుడు కనబడుతుంది. చీకటి గదిలోకి వెళ్ళండి, చీకటి మొత్తం చీకటి ఉంటుంది. ఈ కళ్ళు ఉండి ప్రయోజనమా లేదు? వేస్ట్. ఏమున్నాయి కళ్ళు? మొత్తం చీకటి ఉంది, ఏం కనబడతలేదు. సో ఈ కళ్ళు ఎప్పుడు పనిచేస్తాయి? తేజస్సు అంటే అగ్ని ఎప్పుడైతే ఉంటుందో, తేజస్సు ఎప్పుడైతే ఉంటుందో, ప్రకాశం ఎప్పుడు ఉంటుందో అప్పుడే ఈ కళ్ళు పనిచేస్తాయి, లేకపోతే పనిచేయవు. సో అందుకే లైటింగ్ అని అంటారు, లైట్ సెన్స్ అంటారు. సో కళ్ళు తేజ తన్మాత్రము, పృథివీ అపహ తేజ వాయువు. వాయువు అంటే ఏంటంటే గాలి. గాలి చాలా మంది ఏమనుకుంటారంటే శరీరంలో ఊపిరి పీల్చుకుంటే లంగ్స్ వరకే ఉంటది అనుకుంటారు. కొంతమంది మెడికల్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అట్లా ఫీల్ అవుతారు అనమాట. రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే శరీరంలో అణువణువులో కూడా గాలి ఉంటుంది, కాకపోతే వాటికి వేరే పేర్లు ఉంటాయి. ప్రాణవాయువు ఒకటే, కానీ ఆ ప్రాణవాయువు 10 వాయువుల కిందకి కన్వర్ట్ అవుతుంది, అది శరీరం మొత్తం తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఉండేది వాయుతత్వం. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, ప్రఫుల, ఇలా మొత్తం 10 వాయువులు. శరీరంలో దశ ప్రాణములు ఉంటాయి. ఎన్ని ప్రాణాలు ఉంటాయి? దశ ప్రాణములు. మీరు ఈ భద్రాచల రాముడికి సంబంధించిన పాటలో దశ ప్రాణాలను సాహివై అని చెప్పి ఆ భద్రాచల శ్రీరామదాసు పాటలో స్వామివారిని దశ ప్రాణాలను సాహివై అని అంటారు. అంటే 10 ప్రాణాలు కూడా నీ దగ్గరనే ఉన్నాయి స్వామి అని చెప్పి ఆ భద్రాచల రామదాసు స్వామి వారిని కీర్తిస్తారు. ఈ వాయువు లేదనుకోండి బతికలేము. శరీరంలో ఏది లేకపోతే బతికలేమంటారు అంటే వాయువు లేకపోతే బతికలేమంటారు. శరీరంలో నీళ్లు ఉంటాయి, బ్లడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, పృథివీ ఉంటుంది, అపస్సు ఉంటుంది, వాయువు ఉంటుంది, తేజస్సు ఉంటుంది. కానీ ఇవన్నీ నడవాలంటే ఏం కావాలంటే వాయువు కావాలి, ప్రాణం కావాలి. ఆ తర్వాత వచ్చేది శబ్దం, దాన్ని ఆకాశము అంటారు. ఆకాశ తన్మాత్రము శబ్దము, చెవులు. ఇవి చెవులకు సంబంధించి. ఈ వాయువు స్పర్శ ద్వారా చాలా మంది వాయువు అనుకుంటారు కానీ మన ముక్కుతోటే గాలి పీల్చుకుంటాం అనుకుంటారు. కానీ ససూక్ష్మంగా మన శరీరంలో ఉండేటువంటి స్వేద గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కూడా మనం గాలి పీల్చుకోవడం జరుగుతుంది. అది చాలా సూక్ష్మంగా మాలిక్యూల్స్ లెవెల్లో జరుగుతుంది. చాలా మందికి ఆ విషయం తెలియదు. ఈ విధంగా పంచభూతాలు మన జీవితంలో అనునిత్యము ఆధారపడి ఉంటాయి. ఇందులో అత్యంత గొప్పదైన శక్తి దేనికి ఉంది అని అంటే మొదటి నుంచి స్టెప్ బై స్టెప్ వస్తారు. ఏది ఎక్కడ ఉంది అని చెప్పాలి అంటే ఈ విశ్వంలో తన కంటికి కనిపించనంత దూరం కాకుండా కంటికి కనిపించని దూరంలో కూడా ఉండేటువంటిది ఏమిటి అంటే ఆకాశం. ఆకాశం విశ్వవ్యాప్తమైనటువంటిది. ఏమిటి? ఆకాశము విశ్వవ్యాప్తమైనటువంటిది. విశ్వం అంటే ఏంటంటే సమస్తం. ఎక్కడైతే ఇంకా there is no end, విశ్వం అంటే అర్థం. అందుకే విష్ణు సహస్రనామంలో శ్రీ మహావిష్ణువు యొక్క మొట్టమొదటి పేరేంటి? విశ్వం, విష్ణు, వషత్కారో, భూత భవ్య భవత్ ప్రభు, భూతకృత్ భూతకృద్భావో, భూతాత్మా భూతభావనః. ఈ ఒక్క శ్లోకం ఇప్పటిదాకా నేను చెప్పిందంతా కూడా ఈ ఒక్క శ్లోకంలోనే వచ్చేస్తుంది. అంటే ఒక మనిషికి ఏమేం కావాలి, ఏం తత్వం ఉంది అనేది ఈ ఒక్క శ్లోకంలో వచ్చేస్తాయి అన్ని కూడా. మనము ఇప్పుడు ఈ రోజు మనం యాగం చేస్తున్నాం. యాగంలో మనకు ప్రధానమైన అత్యంత విలువైన వస్తువు ఏంటి అంటే ఏ భూతముతో మనం చేస్తామంటే శబ్దము. మంత్రాలు లేకుండా మీరు ఇప్పుడు ఉదాహరణకి ఇదే గ్రహణం సమయంలో ఒక వంట చేస్తుంది ఒక పెద్ద ఆవిడ, ఆవిడ కూడా యజ్ఞం చేస్తున్నట్టే కదా. మంట పెట్టింది ఆమె, దాన్ని కిరోసిన్ ఆయిల్ పోస్తుందో పెట్రోల్ పోస్తుందో లేదంటే నెయ్యే పోస్తుంది అనుకుందాం, మంత్రం లేదు అక్కడ. సో ప్రయోజనం ఉండదంటే ఉండదు, పుణ్యం ఉండదు, ప్రయోజనం ఉండదు. ఎందుకోసం అంటే శబ్దం లేదు అక్కడ. శబ్దము అంటే ఛందోబద్ధమైనటువంటి శబ్దం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇది కూడా శబ్దమే, కాకపోతే ఇది ఛందోబద్ధమైనటువంటిది కాదు. ఇది నా యొక్క భావాత్మకం, నాలో ఉన్న మనసులో ఉన్న భావనను, నా యొక్క జ్ఞానాన్ని మీకు శబ్ద సరళీకరణం చేసి మీకు చెప్తున్నాను. కానీ ఇది ఛందోబద్ధమైనది కాదు. ఇప్పుడు నేను ఒక శ్లోకం చెప్పాను అనుకోండి, అది ఛందోబద్ధమై ఉంటుంది. అంటే ఎక్కడ దీర్ఘం రావాలో ఎక్కడ హ్రస్వం రావాలో ఛందోబద్ధమై ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి శ్లోకం అనుకోండి, చేటీ భవన్నిఖిల కేటీ కదంబవన వాటీ శునాక పటరీ కోటీర చారుతర కోటి మణి కిరణ కోటి కదంబిత పద పాటీర గంధకుచ శాటీ కవిత్వ పరిపాటి మగాధిపసుత కోటి కులాదధిక ధాటి ముదారముత వీటి రసేన కనుక. ఇది ఛందోబద్ధమైనటువంటిది. ఇది మీరు వింటున్నంతసేపు దీనిలో అవే అక్షరాలు ఉంటాయి, అవే లఘువులు ఉంటాయి, అక్కడనే గురువులు ఉంటాయి. ఇది ఒక ఛందస్సు. ఈ ఛందస్సుకి అమ్మవారు నాట్యం చేస్తారు అంతే. ఈ ఛందస్సు, ఆ ఛందస్సు వింటే, ఈ శ్లోకంలో నేను అమ్మవారి పాట వింటే ఆటోమేటిక్గా అమ్మవారి పాట వింటూ వింటూనే ఆమె కాళ్ళతోటి తాళం వేస్తుంది. అందుకే దీన్ని అశ్వధాటి అని అంటారు ఈ ఛందస్సు.
తర్వాత అనుష్టుప్ ఛందస్సు అంటుంది. విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామం మనం చదువుతాం. ఇదేమిటంటే అనుష్టుప్ ఛందస్సు. దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? ప్రాణశక్తి పెరుగుతుంది, ప్రాణశక్తి పెరుగుతుంది. దైవాన్ని తొందరగా చేరుకోవడానికి, అంటే మనం ఫోన్ మాట్లాడుతున్నాం, ఫాస్ట్ డైల్. ఒకప్పుడు మనకి ఫోన్ ఉంటుండే, తిప్పుతుండే, గుర్తుందా మీకు? నా 80s ఉన్న వాళ్ళకి అందరు గుర్తు. అది 0 తిప్పి మనం 1 తిప్పామనుకోండి, ఆ 1 తిప్పి అది మళ్ళీ ఇక్కడ దాకా వచ్చే వరకు మనం ఏం చేయాలి, ఇంకో నెంబర్ తిప్పడానికి లేదు, అవునా లేదా? అట్లాంటివన్నీ కూడా వేరే ఛందస్సు అన్నమాట. ఫాస్ట్ డైల్ ఇప్పుడు మొబైల్ టక్ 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 ఇట్లా కొట్టేస్తున్నాం ఫాస్ట్ డైల్ అంటే అది అనుష్టుప్ ఛందస్సు. అందుకే భగవంతుడిని ప్రీతి చేసుకోవాలంటే అనుష్టుప్ ఛందస్సు అని ఒకటి ఉంటుంది. ఇంకా వేరే ఉంటుంది. అదేంటంటే వేదము. వేదం ఏంటంటే బైనరీ కోడ్. అది మనకు అర్థం కాకపోవాల్సిన పర్లేదు, అది ఛందోబద్ధంగా చదివితే చాలు, ఆటోమేటిక్ గా భగవంతునికి రీచ్ అయిపోతుంది. అంటే ఈ యొక్క సృష్టిలో భగవంతుని యొక్క శక్తి తత్వాలు ప్రతి చోట ఉంటాయి. కానీ ఈ ఏదైతే శబ్దాలను మనం కంటిన్యూగా పలకడం వల్ల అవి యాక్టివేట్ అయ్యి మన యొక్క శరీరంలో ఉండేటువంటి యొక్క సెల్ బాడీస్ కి అవి కనెక్ట్ అవుతాయి. అవి కనెక్ట్ అవ్వడం చాలా ముఖ్యం. ఆ కనెక్ట్ అయ్యేంత వరకు నీ సాధన. కనెక్ట్ అయిపోతే నువ్వు అప్పుడు అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్ళిపోతావు. అప్పుడు నీలో దైవత్వము నిన్ను ఆపాదిస్తుంది. దైవత్వం ఊరికే రాదు, సాధన చేస్తే దైవము నిన్ను ఎంచుకుంటుంది. అప్పుడు నువ్వు దైవ ప్రతినిధిగా మారుతావు. అప్పుడు నువ్వు అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్తావు. అందుకే ఈ ప్రపంచంలో అత్యంత గొప్పదైనటువంటిది, విశ్వవ్యాప్తమైనటువంటిది ఏంటంటే శబ్దము. అందుకే దాన్ని వేదము, శృతి అని అంటారు. ఇప్పుడు మనం ఈ గ్రహణం రోజు చేసేటువంటి పూజ కూడా శృతి అంటే వేదముతో కూడుకున్నటువంటిదే చేస్తారు. అలాగే అనుష్టుప్ ఛందస్సుతో కూడుకున్నవి కొన్ని మంత్రాలు చదివి ఈరోజు యాగం జరుగుతుంది. యాగం చేసేటప్పుడు మన యొక్క బుద్ధి ఉద్దేశం ఎలా ఉండాలి. తర్వాత రెండవది వచ్చేసి ఇప్పుడు పంచభూతాల్లో అత్యంత పెద్దదైంది, పంచభూతాల్లో అత్యంత శ్రేష్టమైనటువంటిది, విశ్వవ్యాప్తమైనటువంటిది ఏంటి? ఆకాశము. దాన్ని ఏమంటారు? శబ్దము. దాన్ని వేదము, దాన్ని శృతి అని కూడా అంటారు. మెయిన్ ఏంది? సౌండ్. సౌండ్ అనేది ఎంటైర్ యూనివర్స్ లో ఉంటుంది. The next వాయువు. ఈ వాయువు అనేటువంటిది ఏంటంటే చాలా రూపాల్లో ఉంటుంది, కానీ ఎంటైర్ యూనివర్సల్ లో ఉంటుంది. కాకపోతే వేరే రూపంలో ఉంటుంది, మనకు ఉపయోగపడేటట్టు ఉంటుంది. మనకు ఉపయోగపడే వాయువు ఎక్కడ దాకా ఉంటుంది భూమి మీద తెలుసా? మనిషికి ఉపయోగపడే ప్రాణవాయువు ఈ భూమి మీద ఎంత దూరం వరకు ఉంటుంది?
అప్ టు 30 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. కానీ మనం రీచబుల్, మనం ఎంతవరకు మనం పైకి పైకి ఊపిరి పీల్చుకోగలుగుతామంటే మాక్సిమం 10 కిలోమీటర్స్ వరకు మనం ఊపిరి పీల్చుకోగలుగుతాము. కానీ అప్ టు 30 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. కానీ దాన్ని ఏమంటారంటే ప్రెషర్ బాగా ఎక్కువ పడుతుంది. 15 నిమిషాలు ఎక్కువ దాటితే మనం చెవులు మూసుకోపోతుంది. కానీ అక్కడ వరకు మన ప్రాణవాయువు పీల్చుకోగలుగుతాం. అంటే there is a limitation. ప్రాణవాయువుకి లిమిట్ ఉంది, కానీ శబ్దానికి లిమిట్ లేదు. సో శబ్దము నంబర్ 1. నంబర్ 2 వాయువు. వాయువు ఎక్కడ దాకా ఉంటుందంటే ఎక్కడైనా ఉంటుంది. ఇది అయిపోయింది. సో వాయువు యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి, దేనికి వాయువు అంటే ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో అది కూడా వాయువు. ఇప్పుడు గ్రహాలన్నీ తిరుగుతున్నాయి, గ్రహాలన్నీ తిరుగుతున్నాయి, కానీ కింద పడట్లేదు, ఒకదాన్ని ఒకదాన్ని ఢీకొనట్లేదు. వీటన్నింటినీ కాపాడేది ఏంటి? దీన్ని గ్రావిటేషనల్ ఫోర్స్ అని అంటారు. దాన్నే సంస్కృతంలో ప్రవాహ వాయువు అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, మనందరికీ తెలుసుకోవాలి. రేపు మన పిల్లలు అడుగుతారు, ఏదైనా గ్రహాలు గ్రహాలు అంటారు, గ్రహాలు మమ్మల్ని వదిలిపెట్టమంటారు అంటే గ్రహాల మీద కామెడీ చేస్తూ ఉంటారు చాలా మంది. వాళ్ళకి మీరు అర్థమయ్యేటట్టు చెప్పాలి, మన ఋషులు గ్రహము అని పేరు ఎందుకు పెట్టారు అంటే which is గృహ్ణాతి, అంటే ఏదైతే గ్రావిటేషనల్ ఫోర్స్ కలిగి ఉంటుందో, అంటే పట్టుకొని ఉంటుందో. ఇప్పుడు ఈ భూమికి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది, ఏదైనా వస్తువు పైకిస్తే ఆ వస్తువు కిందికి పడిపోతుంది. ఎందుకోసం అంటే దానికి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది, గ్రహము అంటారు దాన్ని అందుకోసం. సో గ్రహంలో గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. గచ్చతి అంటే అది ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. ఏదైనా ఆగినటువంటి వస్తువుకి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉండదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆగిన వస్తువుకి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉండదు. ఏదైతే తిరుగుతూ ఉంటుందో దానికే గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న బాల్ ఉంది, నేను ఇక్కడ పెట్టాను, ఒక గ్లాస్ ఇచ్చాను, ఆ గ్లాసు ఇక్కడ ఇంకో గ్లాస్ పెట్టారు. ఆ గ్లాస్ లో ఉండే బాల్ దాన్ని చేతితో ముట్టకుండా ఈ గ్లాస్ లో తీసి ఆ గ్లాస్ లో పెట్టాలంటే ఎట్లా పెడతారు? సింపుల్. ఈ గ్లాస్ బోర్లు వేయాలి, దీన్ని తిప్పాలి. తిప్పుతూ ఉంటే ఎంత తిప్పినా కొద్దికి ఆ బాల్ కింద పడిపోదు, గ్లాస్ లోనే ఉంటుంది. తిరిగినా కొద్ది నువ్వు ఇక్కడ వెళ్ళి ఆపేసావు అంటే ఈ గ్లాస్ లో పడిపోతుంది, ఆపితే కింద పడిపోతుంది, ఆపకపోతే తిరుగుతూనే ఉంటుంది. సో గచ్చతి గృహ్ణాతి గ్రహం, ఏదైతే గ్రావిటేషనల్ ఫోర్స్ కలిగి ఉంటుందో, గ్రావిటేషనల్ ఫోర్స్ తోటి అంతరిక్షంలో తిరుగుతుంటుందో దానిని గ్రహము అని అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమైంది అందరికీ? ఈ జ్ఞానం కూడా కావాలి. ఎందుకోసమంటే మన సనాతన ధర్మం, సనాతన ధర్మం మనం జబ్బ తెచ్చుకుంటే సనాతన ధర్మం కాదు. ప్రతి దానికి సమాధానం చెప్పగలగానే జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉంటేనే అది సనాతన ధర్మం. ఇప్పుడు మేము మాలలు తయారు చేస్తాము. ఈ మాలలన్నీ గుండ్రంగానే ఎందుకు ఉంటాయి చెప్పండి? మాలల్లో అన్ని మాలలు ఎందుకు గుండ్రంగా పెట్టుకోవాలి? ఎందుకు గుండ్రంగా ఉంటాయి? పూర్ణత్వం.
గ్రహము ఏదైతే గుండ్రంగా ఉంటుందో, ఏదైతే తిరుగుతుందో, ఏదైతే పూర్ణత్వాన్ని పొందుతుందో దానికి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది, లేకపోతే ఉండదు గ్రావిటేషనల్ ఫోర్స్. మన శరీరంలో సెల్ బాడీస్ చూడండి, గుండ్రంగానే ఉంటాయి, స్క్వేర్ గా ఉండవు సెల్ బాడీస్. ఎంతమంది చదువుకున్నారా 10th class పిల్లలు? సెల్ బాడీస్ ఎట్లుంటాయా? గుండ్రంగా ఉంటాయా లేదా? గుండ్రంగానే ఉంటాయి కదా. దాంట్లో న్యూక్లియస్, న్యూక్లియోలస్ ఎలా ఉంటాయి? గుండ్రంగానే ఉంటాయా ఉంటాయి? ఎందుకు గుండ్రంగా ఉండాలి అంటే అవి పూర్ణత్వాన్ని పొందితే గుండ్రంగా ఉంటాయి. అందుకే భగవంతుడు పూర్ణత్వాన్ని దర్శించాలంటే కళ్ళతో దర్శించమని చెప్తాడు. కళ్ళతో దర్శనం అంటే చూడాలి, పూర్ణత్వాన్ని పొందాలంటే భగవంతుడు దర్శనం చేసుకోవాలంటారు. మరి కళ్ళు స్క్వేర్లో ఉన్నాయా? గుండ్రంగానే. అంటే పూర్ణత్వాన్ని చూడగలుగుతాయి, పూర్ణత్వాన్ని పొందగలుగుతాయి అనేది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు మనం చేసేటువంటి చంద్రగ్రహణంలో ఈ గ్రహణము అనేటువంటిది ఏదైతే ఉందో దీన్ని పర్వకాలము అంటారు. Absolutely wonderful time. మీరు ఈ గ్రహణ సమయంలో అందరూ కూడా శక్తి స్వరూపులుగా భావించాలి. ఎందుకోసం అంటే ఇవాళ మీ అందరికీ నేను చెప్పేది మీ అందరికీ వినపడుతుంది, కానీ కొంతమంది కొంచెమే అర్థమవుతుంది, కొంతమందికి వేరే తిరిగి అర్థమవుతుంది. నేను అంతరిక్షం అంటే ఒక్కొక్కరికి ఒకటి గుర్తుకొస్తుంది, ఇంకోటికి ఇంకోటి గుర్తుకొస్తుంది. మీ యొక్క మెమొరీ ఏదైతే కనుక క్యాప్చర్ చేసిందో అదే మీకు ఇమాజినేషన్ చూపిస్తుంది. సో ఈ క్యాప్చర్ చేసిన మెమొరీని ఏమంటారు అంటే స్మృతి అంటారు. ఈ స్మృతి అనేటువంటిది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధంగా ఉంటుంది, అందరికి ఒకే విధంగా ఉండదు. నేను మీ అందరికి కలిపి ఒకే సినిమా స్క్రీన్ మీద చూపించినా మీ అందరి పర్సెప్షన్ వేరే ఉంటుంది. ఉదాహరణకు మనం అందరం కలిసి వెళ్ళి సినిమా వెళ్ళి చూస్తాం. సినిమాలో కొంతమంది కాస్ట్యూమ్స్ చూపిస్తారు, కొంతమంది హీరో ఫైటింగ్ చూస్తారు, కొంతమంది వాళ్ళ ఇల్లు ఎంత చక్కగా కట్టుకున్నారు, మనం ఇలాంటి ఇల్లు కట్టుకోవాలని కొంతమంది చూస్తారు, కొంతమంది విలన్ని ఫాలో అవుతారు, వీడు ఎంత ఈజీగా డబ్బులు సంపాదించుకున్నాడో మనం కూడా ఇట్లా సంపాదించుకోవచ్చు అని కొంతమంది విలన్ కూడా ఫాలో అవుతారు. ఇలా ఎవరి బుద్ధికి తోచినట్టు వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుంటారు. దీన్ని ఏమంటారు అంటే పూర్వజన్మ కృతము అంటారు. పూర్వజన్మలో మనం ఎన్నెన్ని జన్మలు ఎత్తుతామో ఆ జన్మకి సంబంధించిన మెమోరీస్, వాసనలు ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మన పర్సెప్షన్ ఉంటుంది. అందుకే అందరికీ అందరూ ఒకే విధంగా ఉండాలని ఎప్పుడు కోరుకో. అందరూ నేను చెప్పినట్టు వినాలి, ఇంట్లో అందరూ ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అని అనకూడదు. అది శుద్ధ తప్పదు, వేస్ట్. ఎవరు ఏ విధంగా ఎలా ఉంటారో వాడి కర్మ, వాడు అలాగే ఉన్నాడు, వాడి పూర్వజన్మ కృతం అంటుంది, వాడు అట్లాగే ఉన్నాడు అనుకోవాలి తప్ప నేను సెట్ చేస్తా, నేను రైట్ చేస్తా అని అన్న వరకు నీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
ఎవరికైనా మనము అడ్వైజ్ ఇచ్చేంత వరకే మన బాధ్యత. We are not here to set right everything, we are here to only advise them. అంతే. కృష్ణుడు కూడా భగవద్గీతలో అర్జునుడికి చెప్పాడా, లేకపోతే ఉండి బాణాలు ఇక్కడ వేయి, వాడు ఇక్కడ చంపు, వీడిని ఇక్కడ చంపని చెప్పాడా? చెప్పలే. ఓన్లీ భగవద్గీత చెప్పాడు, యుద్ధం మాత్రమే చేయు అని చెప్పాడు. యుద్ధం ఎలా చేయాలని చెప్పలే, యుద్ధం చేయు అంతే, ధర్మం వైపు ఉండు, యుద్ధం చేయని చెప్పాడు. అట్లాగే మన జీవితంలో కూడా మనతో ఎవరున్నా, మన ఇంట్లో వాళ్ళైనా, భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, వాళ్ళకి ధర్మం వరకు వాళ్ళని కూర్చోబెట్టి ఇది ఇలా చేస్తే బాగుంటుంది చేయు అని వరకే చెప్పాలి. వాళ్ళు చెయ్యను అన్నారు అనుకో, నీ కర్మ అనుభవించు అన్నారు, అంతకుమించి ఏమనకూడదు. అప్పుడు ఆర్గ్యుమెంట్ క్లోజ్. నువ్వు దాన్ని వెనుకబడ్డావు అనుకో, ఆర్గ్యుమెంట్ పెరుగుతా పోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ గ్రహణ సమయంలో మీ అందరికీ నేను చెప్పేది ఒకటి ఏంటంటే, మీరు ఎవరు అనేది మర్చిపోండి. మీరు ఎవరు అనేది, ఈ జన్మకి మీరు ఎవరు అనేది మర్చిపోండి. ఇవాళ ఈ గుడికి వచ్చారు అంటే మీరు శక్తి స్వరూపులైతే ఈ గుడికి వస్తారు, లేకపోతే రారు. ఏంటి? శక్తి స్వరూపులైతేనే ఈ గుడికి వస్తారు. ఆ శక్తి అమ్మవారు ఆకర్షిస్తేనే మీరు వస్తారు, లేకపోతే రారు. మిమ్మల్ని అమ్మవారు ఆకర్షించింది కాబట్టి మీరు వచ్చారు. అమ్మ ఆకర్షించారు, ఆమె అనుగ్రహం ఉండాలి. ఇక్కడికి రావాలన్నా పూజ చేయాలన్నా అమ్మ అనుగ్రహం ఉండాలి. ఎందుకోసమంటే మా పిల్లలకి మనము అడ్వర్టైజ్మెంట్ చేస్తాం. నాకు చాలా మంది అడిగారు, మీరు గ్రహణంకి మీరు అడ్వర్టైజ్మెంట్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, మాకు ఇంత కమిషన్ ఇవ్వండి. చాలా మంది న్యూస్ ఛానల్ వచ్చి అడిగారు. నేను ఒకటే చెప్పిన, నేను ఒక రూపాయి ఖర్చు పెట్టాను, నేను వీడియో చెప్తాను, నచ్చిన అమ్మవారు ఎవరు పిలిపించుకోవాలో వాళ్ళని పిలిపించుకొని అక్కడ కూర్చోబెట్టుకొని కూర్చోబెట్టుకుంటాను. నాకు నమ్మకం ఉంది. నాకు 100 మంది వస్తారు అంటే 100 మందే వస్తారు అని నమ్మకం ఉంది. అంతకుమించి ఎక్కువ రారు అంటే రారు, అదంతే. వీళ్ళు వస్తారు, నీకు రాసి పెట్టింది ఉంది, వీళ్ళు వస్తారు, వీడికి జరగాలి నేను అనుకుంటే అది జరుగుతుంది. జరిగింది, చాలా మందికి జరిగింది. మొన్న మన పిల్లలు ఎవరో వచ్చారు, వీళ్ళు గ్రహణం అప్పుడు వచ్చారు. నా కొడుకు నీట్ రాయాలి గురూజీ, ర్యాంక్ రావాలి అని అన్నాడు. నేను చెప్పాను, నువ్వు రా చూస్తా అని చెప్పాను, అయిపోయింది. వాడికి నీట్లో ర్యాంక్ వచ్చింది. ఎంత? 2000 ర్యాంక్. ఎక్కడో రాదు, ఏదో కింద ఉన్నట్టున్నాడు. ఇందాక మీ అందరికి సీర వచ్చాడే, మీ అందరికి సీర వచ్చాడా? ఆ పిల్లలు. అది కూడా చూడండి విషయము, పెద్దమ్మ సీర హైదరాబాద్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చింది. వాడు వచ్చి నాకు గురూజీ నేను నీట్ క్వాలిఫై అయ్యాను, నాకు ర్యాంక్ వచ్చిందని చెప్పాడు. నేను వాడికి అందరికీ స్వీట్ పంచరా అని చెప్పాను. ఇదే కూడా అమ్మవారు ఆశీర్వాదం ఇచ్చింది, ఇదే కూడా అమ్మవారు వాడి చేతితోటే స్వీట్ పంచేపించింది. ఇది చూడండి కార్యకారణ సంబంధం. వాడు స్వీట్ పంచుతాడని స్వీట్ తయారు చేసిన ఆమెకు తెలియదు, పంచేటోళ్ళకి నేను ఇక్కడికి వచ్చి స్వీట్ పంచుతానని తెలియదు, తినేటోళ్ళకు మీకు కూడా తెలియదు.
అది అమ్మవారి యొక్క లీల, అది అంతే. ఇక్కడికి వచ్చారు అంటే మీ డెస్టినీ ఉంటే ఇక్కడికి వస్తారు, లేకపోతే రాదు. This is the destiny place. అందుకే మీ అందరి కోసం అని చెప్పి ఇది అభీష్ట సిద్ధి గ్రంథము తయారు చేయించింది. ఇది అభీష్ట సిద్ధి గ్రంథం. సో ఇప్పుడు నేను ఇంకెక్కువసేపు మాట్లాడను, మళ్ళీ మాట్లాడాలి కాబట్టి మీరు అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి ఈ అభీష్ట సిద్ధి గ్రంథంలో 3 పుస్తకాలు ఉన్నాయి. ఎవరు ఏ పుస్తకమైనా తీసుకోండి. ఈ పుస్తకాల్లో మీ యొక్క అభీష్టం ఏంటి, ఒక పేజీ మీకోసం ఉంటుంది, ఒక పేజీ మీకోసం, మీ పేరు, మీ గోత్రము, మీ నక్షత్రం, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఇష్టం ఉంటే రాయండి, లేకపోతే లేదు. రాసి మీ అమ్మవారికి మీరు ఏదైతే కోరుకుంటున్నారో కోరికను రాసుకోండి. మీ మొక్కు ఏమైనా ఉంటే కూడా మొక్కు అక్కడ రాయండి. ఈ పుస్తకాలు ప్రతిరోజు అమ్మవారి ముందే ఉంటాయి. నాకు నమ్మకం ఏంటంటే ప్రతిరోజు అమ్మవారు, ప్రతిరోజు కాదు, అమ్మవారికి ఎప్పుడైనా సమయం వచ్చి ఆమె ప్రేమ కలుగుతూ వస్తుంది, ఇది చూస్తుంది అమ్మవారు పక్కా, ఇక్కడ అమ్మవారు చూస్తారు. ఎందుకోసమంటే నేను ప్రతిరోజు అన్నాను అనుకోండి, మూర్ఖత్వంలో పడ్డట్టని విషయం చెప్పాలి. మీకు విషయం తెలుసా? అమ్మవారికి ఒక రోజు అంటే మన జీవితంలో ఎన్ని రోజులు తెలుసా? లెక్క పెట్టలేము. అమ్మవారు కను మూసి కను తెరిస్తే కొన్ని కోట్ల బ్రహ్మలు పుట్టి చనిపోతారు, కోటి బ్రహ్మలు పుట్టి చనిపోతారు. మన జీవితంలో బ్రహ్మ యొక్క